తాలూకా కష్టాలు ఒకసారి కళ్ళారా చూద్దామని నేను ఇక్కడికి రావటం జరిగింది ముఖ్యంగా జగనన్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఎకరా కూడా ఐదు వందల తొంభై ఆరు రూపాయలు ముందుగా ఇన్సూరెన్స్ కట్టి ఆ ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత రైతు భరోసా కేంద్రాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చి రైతు భరోసా కేంద్రంలో విలేజ్ అగ్రికల్చర్ ఆఫీస్ ద్వారా ఈ క్రాపింగ్ చేస్తూ ఈ క్రాపింగ్ ద్వారా రైతులకు కౌలు రైతులకు మొత్తంగా కూడా ప్రతి ఒక్క డిమాండ్ని రైతులకి ఎన్ని విత్తనాలు కావాలి ఎంత ఎరువులు కావాలి ఎన్ని పురుగు మందులు కావాలి అన్నది కియాస్కి ద్వారా రికార్డ్ చేసి కరెక్ట్ గా విత్తనాలు నాట్లు వేసే సమయానికి విత్తనాలు ఇచ్చి ఎరువులు ఇచ్చి పురుగు మందులు ఇచ్చి ఆ పంట చేతికి వచ్చే టైం కోతలు కోస్తున్నారు ఒకవైపు నూర్పులు కూడా జరుగుతున్నారు ఈ సమయానికి వచ్చేటప్పటికి జగన్ ఏం చేసేవారంటే ప్రతి కళ్ళానికి ప్రతి పొలం కూడా నేరుగా అగ్రికల్చరల్ ఆఫీసు ఆఫీసర్ రెండు విఏ వెళ్ళి ఆ ధాన్యాన్ని టెస్ట్ చేసి మాయిశ్చర్ టెస్ట్ చేసి దానికి గిట్టుబాటు ధర ప్రకటించి గిట్టుబాటు ధరతో పాటు జీఎల్టీ అంటే గోని సంచులు లేబర్ ఛార్జెస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవన్నీ కూడా యాడ్ చేసి ఆ బిల్లు రైతు అకౌంట్ లో పడేటట్టు చెట్టు అంటే ఇది ఏముంది విత్తనం నుంచి విక్రయం వరకు రైతు కోసం పూర్తి బాధ్యత వహించినటువంటి జగన్ అన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అన్యాయం జరుగుతుంది ముందుగా రైతు భరోసా కేంద్రాన్ని సర్వనాశనం చేశారు రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఇవ్వాల్సినటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కేంద్రం జగనన్న ఇచ్చింది ఎత్తేసారు పోని రైతులకు అన్నదాత సుఖీభవ కింద మరి ప్రకటించారు ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ ఎంత ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి రైతులకు కౌరు రైతులకు ఇద్దరికి ఇవ్వాలి దీనికి కనీస రూపాయి కూడా ఇవ్వలే అసలు అన్నదాత సుఖీభవ అన్నది ఉందా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి అడదాం అనుకుంటున్నాను మరి గిట్టుబాటు ధరను ప్రకటించారు అదే గిట్టుబాటు ధర అంతా రెండు వేల మూడు వందల రూపాయలు పద్దెనిమిది వందల నలభై రూపాయలు ఎనభై కేజీలు బస్తా వంద కేజీలు బస్తా అయితే రెండు వేల మూడు వందలు ఓకే మరి గిట్టుబాటు ధర ఇస్తున్నారా విత్తనాలు ఇచ్చారా ఎరువులు ఇచ్చారా పురుగు మందులు ఇచ్చారా అసలు ఏం చేశారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల నడ్డి విరగొట్టారు నేను ముఖ్యంగా ఈ రోజు మాట్లాడేది ఎందుకంటే ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి నిన్న వ్యవసాయ శాఖ మంత్రి కి స్వయంగా ఒక గోడౌన్ కూడా ఉంది రైస్ మిల్లు కూడా ఉంది జిల్లాలో రైస్ మిల్లర్ సంఘం అధ్యక్షుడు ఎవరంటే స్వయాన అచ్చెన్నాయుడు తాలూకా సోదరుడు కింజరా పరిప్రసాద్ మరి ప్రొక్యూర్మెంట్ గురించి ఏం చేయబోతున్నారు మీరు మూడు లక్షల ముప్పై వేల టన్నులు సిఎంఆర్ ద్వారా నిమ్మాడ రైస్ మిల్ సెంటర్ నుంచి కలెక్ట్ చేయాలని కలెక్టర్ గారు నిసం చేశారు అంటే ఈ జిల్లాలో నుంచి మించి ఇరవై నాలుగు గోడౌన్స్ ఉంటే ఇరవై నాలుగు గోడౌన్స్ కూడా అచ్చెన్నాయుడు యొక్క స్వంత గోడౌన్ నుంచి మాత్రమే సీఎంఆర్ ద్వారా వెళ్లాలంట దానికి రైతులు ఏంటి సిస్టమ్ ఏంటి పెట్టారు అసలు అసలు కొనుగోలు ఎలాగ ప్రొక్యూర్మెంట్ గత ప్రభుత్వంలో అయితే డైరెక్ట్గా వెళ్ళి కొనేవాళ్ళం ఇప్పుడు ఎవరు కొంటారు ప్రభుత్వం కొంటుందా ఏ రైస్ మిల్కు పంపించాలి నాకు తెలిసింది ఏంటంటే ప్రభుత్వం కొనుగోళ్ళలో మళ్ళీ దళారీ వ్యవస్థ మొదలైంది రైతుల దగ్గరికి దళారీలు వస్తున్నారు పద్దెనిమిది వందల నలభై రూపాయలు మీరు అన్నటువంటి ఎనభై కేజీల బస్తాకి నాలుగు వందలు తగ్గించమంటున్నారట మరి రెండు వేల మూడు వందలైన వంద కేజీల బస్తాకి ఐదు వందలు తగ్గించమంటున్నారట అంటే పదిహేడు వందల రూపాయలు ఇస్తారు పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తారు వంద కేజీల బస్తాకి పద్నాలుగు వందల రూపాయలు ఇస్తారు ఎనభై కేజీల బస్తాకి ఈ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు వెళ్తున్నాయి దళారీ చేతిలోకి వెళ్తున్నాయి దళారీ ఎవరి దగ్గరికి వెళ్తాడు అచ్చెన్నాయుడు తాలూకా స్వయాన సోదరుడు హరిప్రసాద్ దగ్గరికి వెళ్తాడు స్వయాన అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో ఈ శ్రీకాకుళం జిల్లాలో రైతుల నడ్డి వెరగబొట్టారు రైతుల తాలూకా పరిస్థితులను సర్వనాశనం చేశారు వ్యవసాయ రంగం కుదేలైపోయింది ఈ సంవత్సరం చూస్తే సుమారుగా ఎకరాకు నలభై బస్తాలు పండి అంటే పది లక్షల టన్నులు ధాన్యం ఈరోజు పండింది ఈ జిల్లాలో ఐదు లక్షల టన్నులు ఇచ్చారట గతేడా జగనన్న ప్రభుత్వంలో ఆరు లక్షల టన్నులు సేకరించామే మరి ఇప్పుడు ఐదు లక్షల టన్నులు ఏంటి లక్ష టన్నులు ఎందుకు తగ్గించారు ప్రొక్యూర్మెంట్ లో కూడా ఒక పగజానం లేదు ఇవన్నీ కూడా మోసపూర్తమైనవి నేను చెప్పినవి నిజమే అని నేను కొంతమంది రైతులను కలిశాను ఒకసారి అక్కడికి వెళ్దాం పొలం దగ్గరికి వెళ్ళి ఒకసారి కోతలు జరుగుతున్నాయి నూర్పు మిషన్లు నూర్పు కూడా జరుగుతుంది రైతులు ఏమంటారో కూడా మీకు జగనన్న ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు అప్పుడు అయింది ఇప్పుడు ఇరవై వేలు ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిందా మీకు వచ్చిందా అంటే అన్నదాత సుఖీభావ్ పేరుతో ఎన్నికలకు ముందు మీకు మాటిచ్చారు వచ్చిందా మీరు విత్తనాలు ఎరువులు పొరుగు మందుల గురించి అడిగారా ప్రభుత్వానికి అర్జు పెట్టుకున్నారా ఇచ్చారా మీకు ఎరువులు విత్తనాలు పురుగు మందులు ఏవి ఇవ్వరు అంటే మీరే కొనుక్కున్నారా బయట బజార్లో ప్రైవేట్గా కొనుక్కున్నారా మరి ఇప్పుడు గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా బస్తాకి ఎన్ని కేజీలు ఉంటాయా ఎనభై ఎనభై కేజీలు ఒక బస్తా వంద కేజీలకు బస్తా మీకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఎంత ప్రకటించిందో తెలుసు తెలుసా కనీసం అది కూడా తెలియదు మీకు ప్రభుత్వం వంద కేజీలకు ధాన్యం బస్తా మీరు అమ్మాలనుకుంటే రెండు వేల మూడు వందలు ప్రకటించారు ఎనభై కేజీల బస్తా అయితే పద్దెనిమిది వందల నలభై రూపాయలు ప్రకటించింది అది తెలుసా మరి ఎలా మీరు దాన్ని ఎవరు అనుకుంటున్నారు ఎలా అమ్ముతారు ఏమన్నారు అంటే పండించిన దాన్ని దళారీకి ఇస్తారు నేను చెప్పాను కదా ఇప్పుడే నేను ఈ పొలానికి రాకముందు చెప్పాను మళ్ళీ దళారీల వ్యవస్థ అంటే సర్వనాశనమైన రైతాంగ విధానం అనడానికి ఇది ఒకటే ఉదాహరణ ఇంతవరకు దళారీలకి దూరం పెట్టారు జగనన్న ఇప్పుడు దళారీ వ్యవస్థ ప్రారంభం నేను ఇప్పుడే పొలానికి రాకముందు ముందే చెప్తాను నేను ఈ ప్రభుత్వంలో ఎటువంటి దారిద్ర్యాలు సంభవిస్తున్నాయి సాక్షాత్ ఈ జిల్లాలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు ద్వారా వ్యవసాయ శాఖ మంత్రిని చెప్పుకున్న అచ్చెన్నాయుడు ద్వారా ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి రైతుకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని నేను ఇప్పుడే చెప్పి పొలంలోకి వచ్చి సరదాగా ఒక నాలుగేళ్ళు కోద్దామని కోసాను కోసి రైతన్నకు అడిగాను రైతులకు స్పష్టంగా ఈ విషయం తెలియదు ఇది దుర్మార్గం దుర్మార్గమైనటువంటి చర్య నేను ఒక్కటే తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దళారీ వ్యవస్థని రద్దు చేయాలి ధాన్యాన్ని ప్రతి ధాన్యం పొంది ప్రభుత్వమే కొనాలి గిట్టుబాటు ధర కచ్చితంగా ఆన్లైన్ ద్వారా అకౌంట్లో వేయాలి పది లక్షల టన్నులు కనీసంలో కనీసం శ్రీకాకుళం జిల్లాలో పండితే ఐదు లక్షల టన్నులకు మాత్రమే ప్రొక్యూర్మెంట్ కి నేను కలెక్టర్ గారు అధికారాలు ఇచ్చారట ఐదు లక్షల టన్నులు కాదు అవసరమైతే పది లక్షల టన్నులు కూడా కొనాలి ఈరోజు కొనుగోళ్లు ప్రారంభం కాక ముందే నేను ఈ రోజు పొలంకి వచ్చాను ఆఖరిపు ధాన్యపు గింజ కొనే వరకు కూడా నేను పోరాడుతూనే ఉంటాను ఇలాగ అన్ని ప్రాంతాలకు కూడా కళ్ళాలకెళ్ళి కలుస్తాను ఎక్కడ ధాన్యం కానీ కొనకుండా ఉండినా దళారీల తాలూకా చేతివాటం ఇందులో ఉండినా రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసిన పోరాటం ప్రారంభిస్తామని రైతుల తరఫున ఉద్యమే చేస్తామని నేను గట్టిగా ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుని హెచ్చరిస్తున్నాను అచ్చనేయుడు సంబంధిత శాఖకు మంత్రి నువ్వే ఉన్నావు కాబట్టి డైరెక్ట్గా నీకే ఈ విషయాలు తెలియజేస్తున్నాను వెంటనే నేను నీ నియోజకవర్గం నీ చెక్కని నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన చూస్తున్నటువంటి నియోజకవర్గం రాష్ట్రానికి మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మా మంత్రిగా నువ్వు ఏం నిర్ణయం చేశాన ప్రజలకు ఇలా మోసం చేస్తారా ఇలా అన్యాయం చేస్తారా దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాను తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను కూట ప్రభుత్వానికి ప్రశ్నించాం ప్రశ్నించిన దానికి సమాధానం చెప్పండి దయచేసి సమస్యను పరిష్కరించుకొని దీన్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాను ప్రభుత్వ అధికారులు మీ దగ్గరకు ఎవరు వచ్చారు ఏ ఓ గానీ ఏడీ అగ్రికల్చర్ లేని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎవరు రాదు మరి ధాన్యాన్ని మీరు ఎవరికి అమ్మాలనుకుంటున్నారు అన్నది ఇంతవరకు మీకు ఎటువంటి సమాచారం లేదు ఇబ్బంది అయింది మరి ఎవరు వర్షం వస్తే ఏం చేస్తారు మరి పండి ఆల్రెడీ ఏ ధాన్యం అయితే నూర్పు జరిగిందో నూర్పు జరిగిన ధాన్యాన్ని కొనేస్తున్నామని కూడా కలెక్టర్ గారు నేను చెప్పారు నూర్పు జరగని ధాన్యం ఏదైతే ఉందో పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖులు తుఫాన్లు వస్తున్నాయి చొద్దు అని చెప్పారు సరే అది బాగానే ఉంది మీకు ఈ విషయం తెలుసో లేదు తుఫానుకు ముందు ఎవరైతే నూర్పు చేశారో ఆ ధాన్యాన్ని కొన్ని ఉన్నారు మీరు మీరు ధాన్యాన్ని పోగు పెట్టుకున్నారు ఎప్పుడు మరి కొంటారు ఎవరు కొంటారు మీ గ్రామం నుంచి ఒక గింజలు లేదు అసలు మీకు మద్దతు ధర ఎంత తెలిసినా ఎనభై కేజీల బస్తాకి పద్దెనిమిది వందల నలభై రూపాయలు వంద కేజీల బస్తాకి రెండు వేలు మూడు వందల రూపాయలు పెట్టారు మీకు ఎంత ఇస్తామంటున్నారు అసలు నేను చెప్తాను ఎంత ఇస్తామంటారు అంటే పద్దెనిమిది వందల నలభై రూపాయలు విలువైన ఎనభై కేజీలు బస్తాకి పద పద్నాలుగు వందలు ఇస్తామంటున్నారు మీకు తెలుసు అసలు పద్నాలుగు వందలు ఇస్తామంటున్నారంటే ఆ ధర నాలుగు వందల నలభై రూపాయలు దళారీ చేతి వెళ్ళిపోతుంది కష్టం మీది దళారీకి నాలుగు వందల నలభై వెళ్తుంది దళారికి రైస్ మిల్లు కలిపి నాలుగు వందల నలభై వెళ్తుంది ఒక్కో బస్తా మీద ఈ ప్రభుత్వం వచ్చిన తరగతి మీకు ఇది ఇవ్వలేదు అమ్మ రైతు భరోసా ఇవ్వలేదు మరి అన్నదాత సుఖీబాబా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇస్తామన్నారు ఇచ్చారు ఇరవై వేల రూపాయలు ఎరువులు విత్తనాలు పురుగు మంత్రి ఇచ్చారా హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి